ఉమ్మడి నిజామాబాద్ జిల్లా బాన్సువాడ నియోజకవర్గంలోని నస్రుల్లాబాద్, కోటగిరి మండలాల నుండి పలువురు brs నాయకులు బాన్సువాడ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఏనుగు రవీందర్ రెడ్డి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. వారికి కాంగ్రెస్ పార్టీ కండువా కప్పి ఏనుగు రవీందర్ రెడ్డి పార్టీలోనికి ఆహ్వానించారు. చేరిన వారిలో నస్రుల్లాబాద్ మండలం ఏఐబిఎస్ఎస్ అధ్యక్షులు, brs పార్టీ సీనియర్ నాయకులు, బొపాస్పల్లికి చెందిన బలరాం సింగ్, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు నందురెడ్డి, ఎస్టీసీఎల్ రాష్ట్ర ఉపాధ్యక్షులు ప్రతాప్ సింగ్ రాథోడ్, కాంగ్రెస్ పార్టీ యువ నాయకులు నరేష్ రాథోడ్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీలో చేరగా బలరాం సింగ్ను ఏనుగు రవీందర్ రెడ్డి కండువా కప్పి పార్టీలోనికి ఆహ్వానించారు. కోటగిరి మండలం యాద్గర్పూర్ గ్రామానికి చెందిన మాజీ సర్పంచ్ రంగాగౌడ్ ఇరవై ఐదు మంది కార్యకర్తలతో brs పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరగా వారికి ఏనుగు రవీందర్ రెడ్డి పార్టీ కండువా కప్పి ఆహ్వానించడం జరిగింది.